నమస్కారం. మాస శివరాత్రి సోమవారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. సోమవారం శివుడికి ప్రియం, మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. సోమవారంతో కూడిన మాస శివరాత్రి నాడు చేసే శివార్చన కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని చండీ ప్రదక్షిణ చెయ్యండి. మనకి చండీ ప్రదక్షిణ గొప్పతనం గురించి శాస్త్రాల్లో చెప్పారు. త్రింశత్ సహస్ర సంఖ్యాక ప్రదక్షిణ ఫలం లభేత్ అంటూ చండీ ప్రదక్షిణ గొప్పతనం గురించి చెప్పారు. అంటే శివాలయంలో ఒక్కసారి చండీ ప్రదక్షిణ చేస్తే 30,000 సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్రం చెప్తోంది. మరి చండీ ప్రదక్షిణ ఎలా చేయాలంటే, శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం శివాలయం బయట నుంచి ఒక ధారలాగా వస్తూ ఉంటుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సవ్య దిశలో అపసవ్య దిశలో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. అంటే సవ్య దిశలో కొంత దూరం వెళ్ళాలి, మళ్ళీ అపసవ్య దిశలో కొంత దూరం వెళ్ళాలి, కానీ సోమసూత్రం దాటకుండా ప్రదక్షిణ చేయాలి. దీన్నే చండీ ప్రదక్షిణ అంటారు. సోమవారంతో కూడిన మాస శివరాత్రి కాబట్టి ఈ చండీ ప్రదక్షిణ ప్రదోషకాలంలో చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రదోషకాలంలో శివాలయ దర్శనం, శివాలయ ప్రాంగణంలో వెలిగించే దీపం, శివార్చన అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే మాస శివరాత్రి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి నక్తవ్రతం ఉంటే చాలా మంచిది. పరమేశ్వరుడికి నక్తవ్రతం అంటే చాలా ఇష్టం. అంటే పగలు ఉపవాసం ఉండి సాయంకాలం ఆకాశంలో నక్షత్రం కనిపించాక శివుడికి అన్నం నైవేద్యం సమర్పించి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. మాస శివరాత్రితో కూడిన సోమవారం సందర్భంగా ఈ నక్తవ్రతం చేస్తే కొన్ని వేల పాపాలన్నీ పటాపంచలైపోతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అదేవిధంగా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పంచగవ్య అభిషేకం ఈరోజు అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది. పంచగవ్య అభిషేకం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, ఆవు పంచకం, ఈ ఐదింటిని కలిపి కానీ లేదా విడివిడిగా కానీ శివలింగానికి ప్రదోషకాలంలో అభిషేకం చేస్తే ఈ పంచగవ్య అభిషేకం కొన్ని వేల రెట్ల అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. పంచగవ్య అభిషేకం చేయటం వీలు కాకపోయినా పంచామృతాలతో కానీ లేదా శుద్ధోదకంతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ భస్మ జలాలతో కానీ ప్రదోషకాలంలో అభిషేకం చేయండి. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. తుమ్మి పూలతో పూజించి చిమ్మిలి నైవేద్యం పెడితే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మాస శివరాత్రి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ప్రదోషకాలంలో చేసే దారిద్ర్య దహన శివస్తోత్ర పారాయణ అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం శివాలయ ప్రాంగణంలో సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే సోమవారంతో కూడిన మాస శివరాత్రి కాబట్టి రుద్రగాయత్రి మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటున్నా, లేదా ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి ఈశ్వర దర్శనం చేసుకున్నా, శివాలయ ప్రాంగణంలో అయినా సరే ఈ రుద్రగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించండి. పరమేశ్వరుడు సంపూర్ణంగా అనుగ్రహించి సకల శుభాలను కలిగింపజేస్తాడు. ఆ శక్తివంతమైనటువంటి రుద్రగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో శివః ప్రచోదయాత్. ఇది రుద్రగాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని చదవటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. దానితో పాటుగా ప్రదోష కాలంలో మారేడు దళాలతో శివార్చన చేయించుకుంటే గృహయోగాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శివానుగ్రహం సంపూర్ణంగా కలగటానికి ఇంట్లో కూడా మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రధానంగా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఏ శక్తివంతమైనటువంటి రుద్రగాయత్రి మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో శివః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.